Welcome to Udyoga Nestham channel. Hello friends, Telangana రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులపై ఒక ముఖ్యమైన అప్డేట్ ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన చాలా పెండింగ్ బిల్లులు, బకాయిలు ఇంకా క్లియర్ కావాల్సి ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చాలా మందికి పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ముఖ్యమైన ప్రకటన చేశారు. ప్రతి నెల సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రకారం డిసెంబర్ నెలలో కూడా ఏడు వందల కోట్ల రూపాయల బిల్లులు విడుదలయ్యాయి. ఈ ఏడు వందల కోట్లలో ఈసారి పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఏఎస్ఎల్ఎస్ మరియు ఎస్ఎల్ఎస్ బిల్లులు కొన్ని జిల్లాల్లో క్రెడిట్ అయ్యాయి. ఉదాహరణకు భూపాలపల్లి జిల్లా third battalion Ibrahimpatnam, tenth battalion, seventh battalion ఈ యూనిట్లలో ఉన్న పోలీస్ సిబ్బందికి A S L S or S L S surrender leave బిల్లులు జమ అయినట్లు సమాచారం. ఏడు వందల కోట్లలో మిగిలిన మొత్తాన్ని పీఎఫ్, జీపీఎఫ్, పెన్షనర్ల బకాయిలు, ఇతర పెండింగ్ బిల్లులకు అడ్జస్ట్ చేస్తున్నారు. అన్ని జిల్లాలకు ఒకేసారి కాకుండా దశల వారీగా క్రెడిట్ జరుగుతోంది. కాబట్టి ఇంకా డబ్బులు రాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన తాజా పెండింగ్ బిల్లుల అప్డేట్. ఇలాంటి నిజమైన ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఉపయోగకరమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.